హలో అండి, welcome back to Thoti Kodallu Jodi. నేనండి మీ చిన్ని తోటికోడల్ని. ఈరోజు special kaju mushroom masala curry. Veg రెసిపీస్లో డిఫరెంట్గా ట్రై చేయాలి అంటే ఈ మష్రూమ్ కర్రీ తప్పకుండా ట్రై చేయాలి. ఈ కర్రీ మనకి రైస్లోకి, బిర్యానీలోకి, చపాతీ, రోటీ ఇలా ఎందులోకైనా చాలా సూపర్గా ఉంటుంది. అంతేకాకుండా ఈ రోజుల్లో హైయెస్ట్ డెఫిషియన్సీ ఉన్న విటమిన్ బి ట్వెల్వ్ అలాగే విటమిన్ డి, ఈ రెండు విటమిన్స్ కూడా ఈ మష్రూమ్స్లో పుష్కలంగా ఉంటాయండి. సో ఈ కర్రీ కోసం ముందుగా మష్రూమ్స్ని అయితే ఇలాగ పైన తొక్కను పీల్ చేసి క్లీన్ చేసుకోవాలి. ఈ స్కిన్ పీల్ చేయడం అనేది కంపల్సరీ అయితే కాదు, మీరు డైరెక్ట్గా అలా వాష్ చేసి కూడా వండుకోవచ్చు. ఇలా స్కిన్ పీల్ చేయడం వల్ల మనకి మష్రూమ్ అనేది సాఫ్ట్గా ఉంటుంది, తినడానికి కూడా టేస్టీగా ఉంటుంది. మష్రూమ్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా తినాలి అనుకుంటే ఇలా పీల్ చేసి ఒకసారి ట్రై చేయండి, డెఫినెట్గా తింటారు. సో ఇవి ఇలా స్లోగా పీల్ చేస్తున్నప్పుడు కొంచెం బ్లాక్గా అయిపోతున్నాయి, అందుకని వాటర్లో అయితే వేసానండి. ఇవి ఇలాగ మధ్యలోకి కట్ చేసుకుని హాఫ్కి పక్కన పెట్టుకోవాలి. అన్నీ కూడా కట్ చేసుకుని ఈ మష్రూమ్స్ అన్నీ ఇలా కట్ చేసుకుని వాటర్లో వేసాం కదా, సో స్క్వీజ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్రేవీ కోసం ఒక మిక్సీ జార్లో రెండు పెద్ద టమాటాలు, చిన్నవైతే మూడు తీసుకోండి, రెండు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు పచ్చిమిర్చి, అలాగే ముప్పై నిమిషాలు నానబెట్టిన ఇరవై నుంచి ముప్పై జీడిపప్పులు తీసుకుని అందులో వేసి ఫైన్గా పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని ఒక హాఫ్ కప్ జీడిపప్పుని అందులో వేసుకుని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న మష్రూమ్స్ కూడా ఇందులో వేసుకుని ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. సో కాజు ఆల్రెడీ ఫ్రై అయింది, కొంచెం అవి గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఎందుకంటే మష్రూమ్స్ అనేది ఎక్కువ ఫ్రై అయినా రబ్బర్ ముక్కల్లాగా అయిపోతాయి. సో కొంచెం ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసి పెట్టేసుకోండి మొత్తం అంతని. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని ఒక లవంగం, హాఫ్ ఇంచ్ దాల్చిన చెక్క, అలాగే ఒక బిర్యానీ ఆకు వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోండి. అందులోనే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని చిటపట్లాడిన తర్వాత రెండు పెద్ద ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి అవి కూడా వేసుకుని ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయల్ని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒకటిన్నర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం చేసి పెట్టుకున్న టమాటా కాజు పేస్ట్ ఉంది కదండి, అది ఇందులో వేసుకుని ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు ఈ టమాటా పేస్ట్ అనేది ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం కాజు కూడా వేసాం కాబట్టి కింద అంటుకుంటూ ఉంటుంది. మధ్య మధ్యలో తిప్పుతూ ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యేటప్పుడు ఇందులో కొంచెం పసుపు, ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారం వేసుకుని ఈ మసాలాలన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి.
ఈ మసాలాలు అనేవి బాగా ఫ్రై అయితేనే కూర టేస్ట్ అనేది బాగుంటుంది. సో మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక five to ten minutes cook చేసుకుంటే గ్రేవీ అనేది కొంచెం థిక్గా అవుతుంది. ఈ స్టేజ్లోనే ఉప్పు కారం కూడా అడ్జస్ట్ చేసుకోండి. సో ఇప్పుడు ఇలా గ్రేవీ థిక్గా అయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాజు మష్రూమ్ని ఇందులో వేసుకుని ఒక five to ten minutes లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. ఈ స్టేజ్లో మనం కర్రీని లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవడం వల్ల మష్రూమ్స్కి గ్రేవీ అంతా పట్టి జ్యూసీగా అవుతాయి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు కసూరి మేతిని చేత్తో నలిపి వేసుకోవాలండి. ఈ కసూరి మేతి వేయడం వల్ల టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. సో అస్సలు స్కిప్ చేయొద్దు. కసూరి మేతి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక టూ త్రీ మినిట్స్ ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు ఈ స్టేజ్లోనే మీరు కొత్తిమీర వేసుకోవాలి అనుకుంటే వేసుకోవచ్చు, అది కంప్లీట్ ఆప్షనల్. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుని కర్రీ మొత్తం బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమేనండి. కాజు మష్రూమ్ మసాలా కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఈ కర్రీ మనకి బిర్యానీ, రైస్లోకి, చపాతీ ఎందులోకైనా కూడా చాలా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, చాలా టేస్టీగా చాలా సింపుల్గా మష్రూమ్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అలాగే ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అంతేకాదు మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఎలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కావాలో కామెంట్ చేయండి.